Hello everyone, welcome back to Swadhamaina Vantalu. ఇవాళ వీడియోలో pepper chicken dry fry ఎలా చేసుకోవాలి అనేది నేను మీకు చూపించబోతున్నాను అనమాట. సో వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేసేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ కూడా చేయండి ఎలా ఉందో అనేసి. సో ఫస్ట్ వచ్చేసి కుక్కర్లో నేను ఒక విజిల్ పెట్టుకున్నానండి. చికెన్ కడిగి ఉప్పు, పసుపు, లైట్గా వాటర్ యాడ్ చేసి కుక్కర్లో ఒక విజిల్ పెట్టుకున్నాను. ఎందుకంటే బర్డ్ ఫ్లూ వచ్చింది, చికెన్ తినకూడదు చికెన్ తినకూడదు అంటున్నారు కాబట్టి చికెన్ తినకపోతే మనం చచ్చేలాగా ఉన్నాం కాబట్టి ఉండలేక చికెన్ తెచ్చుకున్నాం అనమాట. సో ఒక విజిల్ అయితే పెట్టుకున్నానండి. కొంచెం టర్మరిక్ ఎక్కువ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే టర్మరిక్ అనేది కొంచెం పవర్ఫుల్ కాబట్టి హెల్త్కి కూడా మంచిదే కాబట్టి ఎక్కువనే యాడ్ చేసుకున్నాను. మీరు కూడా ఎక్కువనే యాడ్ చేసుకోండి. బాగా టెంపరేచర్ డెబ్బై నాలుగు డిగ్రీల కంటే ఎక్కువగానే ఉడికించుకోవాలి అని చెప్పారు కాబట్టి నేను కుక్కర్లో ఉడికించిన తర్వాత మళ్ళీ దీన్ని పెనంలోకి తీసుకొని ఉడికించుకుంటానండి. అందుకోసమే కుక్కర్లో ఉడికించుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెనం పెట్టేసుకొని ఇప్పుడు కుక్కర్లో ఉడకబెట్టుకున్న చికెన్ని పెనంలోకి వేసేసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్నాను అనమాట. నేనేం చెప్పానండి, pepper chicken dry fry అని చెప్పాను కదా, ఇందులో లైట్గా వాటర్ వేసుకున్నానని చెప్పాను కదండి. ఒక డ్రాప్ కూడా వాటర్ ఉండకుండా మొత్తం వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా దీన్ని బాగా ఉడకనిచ్చుకోవాలండి. ఉడికినిచ్చుకునేటప్పుడు కూడా మీరు ఎక్కువ ప్ర పదే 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 కలపకూడదండి. పదే పదే కలపడం వల్ల ఏమవుతుందంటే ముక్క అనేది చిందరబందరగా అయిపోయి, అంటే కట్ అయిపోయి పొడి పొడిలాగా అయిపోతుందండి. సో అలా ఎప్పుడు అవ్వకుండా ముక్క ముక్కలాగే ఉండేలాగానే మనం ఉడికించుకోవాలండి. సో చూసారు కదా, వాటర్ అనేది బాగా ఉడుకుతోంది. ఇలా బాగా ఉడకనిచ్చుకోవాలండి. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎంత ఉడికించుకుంటే అంత మంచిది. కొంతమంది ఏంటంటే హాఫ్ బాయిల్డ్ లాగా తింటారండి. అలా తినకూడదు. అలా తినడం వల్ల ఏంటంటే మనకి హెల్త్కి మంచిది కాదు, అదే కడుపులో కూడా మనకి అరగదనమాట. సో కాబట్టి ఎంత ఉడక ఉడకనించుకొని తింటామో అంత మంచిది మన హెల్త్కి అనేది. సో ప్రజెంట్ సిచ్యువేషన్స్ కూడా చాలా మంచిది. సో చూసారు కదా, నేను స్మూత్గానే కలుపుకుంటున్నాను, మీరు కూడా అలానే కలుపుకోండి. ఎందుకంటే ఎక్కువ కలపడం వల్ల ఏమవుతుందంటే ముక్కలు అనేవి కట్ అయిపోతాయి, చూడ్డానికి కూడా బాగుండదనమాట. సో చూసారు కదా, మొత్తం ఆయిల్ మొత్తం బయటకు వచ్చేయాలి. చికెన్ ముక్కలో మనకి ఆయిల్ కూడా కొంచెం ఉంటుంది కదండి, అంటే కొవ్వు కొవ్వు ఉంటుంది కదా, అది బయటకు వచ్చే వరకు బాగా నీళ్ళు మొత్తం వెళ్ళిపోయేంత వరకు, ఆ కొవ్వు బయటకు వచ్చేంత వరకు బాగా ఉడకనిచ్చుకోవాలి. ఆ నీళ్ళు ఇంకిపోయేలోపు మనము పెప్పర్ పౌడర్ని రెడీ చేసేసుకుందాము. క్వాంటిటీకి కేజీకి తగ్గట్టుగా నేను మిరియాలు తీసుకున్నానండి. మీరు కూడా మీ క్వాంటిటీకి తగ్గట్టుగా మిరియాలు తీసుకోవాలి. మిరియాలు తీసుకొని చూసారు కదా, నేను ఈ విధంగా దంచుకుంటున్నానండి.
మిరియాల్ని కూడా చాలా మెత్తగా దంచుకోవాలండి. మీరు పలుకు పలుకుగా అంటే కచ్చబచ్చలాగా దంచి దంచినట్టుగా దంచుకోకూడదు. ఎందుకంటే అలా దంచితే ముక్కకి ఆ ఫ్లేవర్ అనేది పట్టదనమాట. పొడి పొడిగా మెత్తగా చేసుకుంటే ప్రతి ముక్కకి ఫ్లేవర్ తగులుతుందండి. సో మెత్తగా చేసుకున్న తర్వాత తగినంత కారం పొడి, కొంచెం స్పైసీగా తినేవాళ్ళు మీకు కావాలంటే కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోవచ్చండి. సో చూసారు కదా, తగినంత కారం పొడి వేసుకొని ఇప్పుడు పెప్పర్ పొడిని కారం పొడిని మిక్స్ చేసి బాగా దంచుకోవాలండి. ఈ దంచుకునేటప్పుడే మీరు లైట్గా రాళ్ళుప్పుని ఒక నాలుగు ఐదు రాళ్ళుప్పు వేసుకోండి. ఎందుకంటే ఉప్పు కారంలో పడాలి కాబట్టి. ఆల్రెడీ ఎక్కువ వేసుకోవద్దండి, ఊకే వేసుకున్నామా లేదే అన్న తట్లే మీరు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ వెల్లుల్లిపాయలు క్వాంటిటీకి తగ్గట్టుగానే తీసుకోండి. ఎక్కువ ఫ్లేవర్ ఎక్కువ తెల్లగడ్డ ఫ్లేవర్ ఉన్నా కూడా చికెన్ అనేది సరిగ్గా రాదండి. చూసారు కదా, క్వాంటిటీకి తగ్గట్టుగానే మనము యాడ్ చేసుకోవాలి. ఈ తెల్లగడ్డలు మొత్తం బాగా మెత్తగా దంచేసి ప్రతి ఒక్క ముక్క కట్ అయిపోయేలాగా మొత్తం మెత్తగా అయ్యేలాగా ముద్ద ముద్దగా అయ్యేలాగా తయారు చేసుకోవాలండి. చూసారు కదా, ముద్ద ముద్దగా అయితే రెడీ అయిపోతుందన్నమాట మాది. మీరు కూడా మొత్తం ముద్ద ముద్ద అయ్యేంత వరకు బాగా దంచుకోవాలండి. సో చూసారు కదా, ముద్ద ముద్దగా అయితే తయారైపోయిందండి. పెప్పర్ పొడి తయారైపోయింది. ఇప్పుడు మనము చికెన్ని కలుపుకుందాం. చూసారు కదా, మొత్తం వాటర్ కూడా ఒక డ్రాప్ వాటర్ లేకుండా మొత్తం నీళ్ళు మొత్తం ఇంకిపోయాయండి. సో మీరు కూడా ఇలానే ఇంకిపోయేలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక గెరిట నూనె వేసుకోవాలి. నూనె మీకు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చండి. నేను క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకున్నాను, మీరు కూడా క్వాంటిటీకి తగ్గట్టుగానే వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్లో చికెన్ అనేది చిటపట చిటపట్టగా వేగాలండి. బాగా చూసారు కదా, ముక్క కూడా బాగా మెత్తగా ఉడికిందండి. నూనెలో వేసిన తర్వాత నూనెలో కూడా చికెన్ అనేది బాగా చిటపట చిటపటలాడి బాగా ఫ్రై అవ్వాలండి. మీకు కొంచెం రోస్టెడ్గా కావాలంటే రోస్టెడ్గా కూడా చేసుకోవచ్చు. ఎక్కువసేపు బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కువసేపు దాన్ని ఆయిల్లో ఉడికించుకోవచ్చండి. అప్పుడు మీకు బాగా రోస్ట్ అవుతుంది. మీడియం రోస్ట్ కావాలంటే మీడియం రోస్ట్ కూడా చేసుకోవచ్చండి. నేను మీడియం రోస్ట్లోనే చేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఆయిల్లో అయితే బాగా చిటపటలాడుతూ వేగుతుందన్నమాట. సో చూసారు కదండి, బాగా వేగుతుందండి. మీరు కూడా బాగా వేయించుకోవాలి. వేగక ముందు దించితే చికెన్ అనేది సరిగ్గా రాదండి, చాలా టేస్ట్ కూడా సరిగ్గా ఉండదు. కాబట్టి నూనెలో బాగా వేగనిచ్చుకోవాలి.
సో చూసారు కదా, బాగా ఉడికిపోయిందనమాట. ముక్క కూడా బాగా ఉడికిపోయింది. చికెన్ అనేది ఆయిల్లో బాగా చిటపటలాడుతూ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనము పెప్పర్ పొడిని దంచి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు దీనిలోకి యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, అది వేసిన వెంటనే ఆ ఫ్లేవర్ స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి. ఆ తెల్లగడ్డ ఫ్లేవరు, ఆ పెప్పర్ పొడి ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట వాసన. సో చూసారు కదా, వేసుకున్న తర్వాత ప్రతి ముక్కకి ఆ ఫ్లేవరు, ఆ కారం పొడి మొత్తం అన్నింటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. కలుపుకునేటప్పుడు ఏంటంటే మీరు నీట్గా ప్రతి దానికి ప్రతి ముక్కకి అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. కలుపుకునే వెంటనే స్టవ్ని ఆఫ్ చేయకూడదండి. కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలానే ఉంచేయాలండి. స్టవ్లో పెట్టేసి అలానే ఉంచేయాలి. ఒక రెండు నిమిషాలు అలానే పెట్టేస్తే ఆ స్మెల్ అనేది మనకు వస్తుందన్నమాట. అంతా కలిసినట్టుగా అంటే ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతుంది ఆ స్మెల్ అనేది. సో చూసారు కదా, pepper chicken dry fry అనేది రెడీ అయిపోయిందనమాట. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా చేసుకొని తినేసేయండి. ఎలా వచ్చిందో అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పేయండి. So please like, share, subscribe.